Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో వైసీపీ పట్టణ కన్వీనర్ మధుసూదన్ రెడ్డి ఇంటి వద్ద సంబరాలు. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో శనివారం వైసీపీ నూతన పట్టణ కన్వీనర్ కప్పలబండ మధుసూదన్ రెడ్డి ఇంటి వద్ద వైసీపీ నాయకులు టపాసులు కాలుస్తూ సంబరాలు చేశారు. ముందుగా కప్పలబండ మధుసూదన్ రెడ్డిని వైసీపీ నాయకులు పూలమాలలు వేసి శాలువాతో సత్కరించి సన్మానించారు. అనంతరం కేక్ కట్ చేసి ఒకరినొకరు తినిపించుకుంటూ సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా వైసీపీ నూతన పట్టణ కన్వీనర్ కప్పలబండ మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ తనకు ఈ పదవి ఇచ్చిన ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి, ఈ పదవి రావడానికి కృషి చేసిన అనంతపురం వైసీపీ జిల్లా అధ్యక్షులు అనంత వెంకట్రామరెడ్డి, మరీ ముఖ్యంగా గుంతకల్ మాజీ ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డి, ఎమ్మెల్సీ శివరాం రెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు నైరుతి రెడ్డి, మంజునాథ్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. రాబోవు కాలంలో వైసీపీ పార్టీ బలోపేతానికి తన వంతు కృషి చేస్తానని, ప్రతి ఒక్క వైసీపీ నాయకులను, అభిమానులను, కార్యకర్తలను కలుపుకొని పోతానని వారు ఈ సందర్భంగా తెలియజేశారు. నూతన వైసీపీ పట్టణ కన్వీనర్ మధుసూదన్ రెడ్డికి వైసీపీ నాయకులు శాలువాతో సత్కరించి సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అలాగే మండల కన్వీనర్ గంగరాజుకి వైసీపీ నాయకులు పూలమాలలు వేసి శాలువా కప్పి సన్మానించారు.